హాయ్, అందరికీ నమస్తే. చాలామంది స్వీట్ ఐటెం చేయి బాబాయ్ అంటున్నారండి. అందుకని నేను ఈరోజు మంచి రుచిగల స్వీట్ ఐటెం సేమియా కేసరి మీకు సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఈ మంచి రుచిగల సేమియా కేసరిని ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి, చూసేద్దాం, వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, రెండు గ్లాసులు సేమియా కొలుచుకున్నానండి. అలాగే నాలుగు చెంచాలు నెయ్యి, నాలుగు చెంచాలు జీడిపప్పు, నాలుగు చెంచాలు కిస్మిస్, పది యాలుక్కాయలు. ఏ గ్లాస్తో అయితే సేమియా కొలుసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర చక్కెర కూడా కొలుసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక పావు చెంచా పచ్చకర్పూరం, ఈ పచ్చకర్పూరం ముఖ్యం అన్నమాట సేమియా కేసరికి. ఒక పావు చెంచా కుంకుమ పువ్వు. ఇవండి మన సేమియా కేసరికి కావాల్సిన పదార్థాలన్నీ. ఇంకా ఆలస్యం ఎందుకు, వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ముందుగా నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుని పక్కన పెట్టుకుందామండి. అలాగే ద్రాక్ష కూడా వేయించుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు సేమియా కూడా సన్న మంట మీద దోరగా ఎర్రగా వేయించుకుని పక్కన పెట్టుకుందామండి. అయిపోయిందండి సేమియా. ఈ విధంగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం సేమియా కొలుసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు సేమియాకి రెండు గ్లాసులు నీళ్లు చొప్పున నాలుగు గ్లాసులు నీళ్లు వేడి నీళ్లు పోసుకుందామండి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు కుంకుమ పువ్వు వేసేసుకోవాలి.
అలాగే పచ్చకర్పూరం కూడా నలిపి వేసేసుకుందాం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న సేమియా వేసుకుందాం. ఈ సేమియా ఇలాగే అరవై శాతం ఉడికే వరకు కలుపుకుంటూనే ఉండాలండి. ఈ నీళ్ళని బాగా పీల్చుకొని సేమియా అరవై శాతం ఉడికిందండి. ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న ఇలాచి పొడి, పంచదార కూడా వేసుకుందాం. ఈ పంచదార కరిగి పాకం అవుద్దండి. ఈ పాకాన్ని సేమియా పీల్చుకునే వరకు మనం సన్న మంట మీద బాగా కలుపుకుంటూనే ఉండాలి. జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసి కలిపేసుకుందాం. ఇదిగో చూస్తున్నారు కదండి, ఫైనల్గా ఇలా ఉండాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా అయినట్టు మన సేమియా కేసరి రెడీ అండి. చూసారండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల సేపు మనం పక్కన పెట్టుకుంటే గట్టిపడుద్ది అనమాట. తర్వాత ఇక టేస్ట్ చేసి చూడటమే. అబ్బా కమ్మగా ఉందండి. పొయ్యి దగ్గర ఉన్నాను కదండి, ఒళ్ళంతా బాగా వేడెక్కిపోయింది. ఈ టేస్ట్ తగలగానే నాలుగుకి ఎంతో హాయిగా ఉందండి, అంత బాగుందన్నమాట. సూపర్. సింపుల్గా చకచక అయిపోయింది చూసారా. మీరు కూడా ఇదే విధంగా చేసుకుంటే అస్సలు ఎంత బాగుందంటే ఇది సేమియా కేసరి చాలా సూపర్గా ఉంది.
మధురాతి మధురం, అంత బాగుంది. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళని ఒకళ్ళు హాల్లో కూర్చొని మాటలు పెట్టేసి ఒకళ్ళు మెల్లగా కిచెన్లో జారుకుని వీళ్ళు మాట్లాడుకునే లోపల మీరు ఇలా స్వీట్ తయారు చేసుకుని తెచ్చి అందరు కూర్చొని హాల్లో తింటంటే ఎంత ఆనందంగా ఉంటుందండి ఆ సీను. ఒకసారి ఊహించుకోండి. నేనైతే అలాగే చేస్తా. నేను మాటలో పెడితే మా ఆవిడ వెళ్ళుద్ది, మా ఆవిడ మాటలో పెడితే నేను వెళ్తాం. ఎవరో ఒకళ్ళు కిచెన్లోకి వెళ్తాం, ఏదో ఒక ఐటెం ఇలా చేసేస్తాం, హ్యాపీగా కూర్చుని ఎక్కడెక్కడ లేని కబుర్లన్నీ సరదాగా చెప్పుకుంటూ తినేస్తాం. అది ఆస్వాదిస్తూ తింటాం అన్నమాట. ఇంత కమ్మనైన సేమియా కేసరిని మనం వదిలిపెట్టలేం కదా. మీరు ఆలోచించండి ఎలా ఉంటుంది ఆ సీను. సూపర్గా ఉంటుంది. చాలా తృప్తిగా ఉందండి. పొద్దున్న పొద్దున్నే ఇలాగ మంచి స్వీట్ చేసుకుని తింటే ఎంతో ఆనందంగా ఉంది. మీరు కూడా ఈ ఆనందాన్ని, ఈ అనుభూతిని పొందాలంటే నేను చెప్పిన మెజర్మెంట్లో శుభ్రంగా సింపుల్గా చేసుకుంటే ఒక మంచి రుచికరమైన సేమియా కేసరి తిన్నామంత ఫీలింగ్ మీకు కలుగుద్ది అనమాట. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.